హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది ఫస్ట్ జూలై రోజునండి. ఎంత మెస్సీగా ఉందంటే ఇల్లు అంత మెస్సీగా ఉంది. థర్టీయత్ జూన్ రోజున అస్సలు బాగలేదు. పని అమ్మాయిని రావద్దని చెప్పాను. ఆ రోజు ఇల్లు కూడా తుడుచుకోలేదు. ఆ రోజు సాయంత్రం సెవెన్ థర్టీకి అలాగా బయలుదేరినట్టున్నాను ఆఫీస్లో. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఫుల్ వాన అనమాట. నిజం చెప్పాలంటే నేను తడుస్తున్న దానికంటే ల్యాప్టాప్ తడిసి పాడైపోతుందేమో అని అంత భయమేసేసింది. ఎందుకంటే మళ్ళీ ఇది మనకి ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు కదా, అందుకని చెప్పి ఇంకా అలా తడుచుకుంటూనే వచ్చేసాను. ఇంటికి వచ్చాక మళ్ళీ పని చేశాను కొంచెము. కొంచెం లేట్గానే పడుకున్నా, ఆల్మోస్ట్ ట్వెల్వ్ వరకు పని చేసినట్టున్నాను. తర్వాత పడుకున్నాను. ఫుల్ వానలు పడుతున్నాయి ఆ టైంలో. ఇంకా అందుకని చెప్పి బట్టలు అవన్నీ ఇలాగా ఇక్కడ ఆరేసాను అనమాట. సండే రోజు ఆరేసాను, ఇది ట్యూస్డే రోజు. ఫస్ట్ జూలై అంటే ట్యూస్డేనే కదా. అసలు ఇల్లు చూసారా ఎంత మెస్సీగా ఉందో. సండే రోజు డస్టింగ్ చేశాను కదా, దివాన్ మీద బెడ్షీట్ కూడా వేయలేదు, ఇంకా అలా వదిలేసాను అస్సలు ఓపిక లేక. ఎన్ని బట్టలు ఉన్నాయంటే అన్ని బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి. అసలు ఏం చేయాలి, ఏం చేస్తున్నాను ఏం అర్థం కావట్లేదు. ఇవి వచ్చేసి ఇన్స్టామార్ట్ నుంచి తెప్పించాను. గిన్నెలు కూడా అలాగే ఉన్నాయి. అసలు ఏం పని చేయలేదు ఒక టూ డేస్ అయితే, అంత నీరసంగా ఉందన్నమాట. ఇంకా ఆఫీస్కి కంపల్సరీగా వెళ్ళాలి అని చెప్పి థర్టీయత్ రోజున టెన్ థర్టీకి అలా వెళ్ళాను ఆఫీస్కి. మంత్ ఎండ్ లాస్ట్ డే కదా, ఓపిక లేకపోయినా ఓపిక చేసుకుని మరీ వెళ్ళాను. ఆ రోజు ఏమీ తినలేదు. అలాగే మంగళవారం కూడా ఏమీ తినొద్దు అని అనుకుంటున్నాను అని అన్నాను కదా, మంగళవారం కూడా అంటే ఈరోజు ఫస్ట్ జూలై రోజు కూడా ఏమీ తినలేదన్నమాట. అసలు ఎంత వాన పడిందోనండి, ల్యాప్టాప్ బ్యాగ్ అయితే మొత్తం పచ్చిగా అయిపోయిందనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఇంటికి వచ్చేసరికి ఫుల్ వాన పడుతుంది, మెట్ల మీద నుంచి ఏమీ నీళ్ళు రావట్లేదు, ఒకవైపు నుంచి బాగా వచ్చిందనమాట. ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది కదా, వర్షాలు పడుతున్నాయి కదా. ఇవి వాటర్ లిల్లీనో ఏ రెయిన్ లిల్లీ అంటారు అనుకుంటా. ఎంత బాగా వస్తున్నాయో పువ్వులు. గ్రీన్ అండ్ పింక్ చాలా బాగుంది కదా. ఇందులోనే వైట్ కూడా ఉంటాయి, కానీ మా ఇంట్లో అయితే వైట్ లేదు. యాక్చువల్గా ఇక్కడ రీఆర్గనైజ్ చేద్దాము అని చెప్పేసి బాల్కనీ కడగట్లేదు అనమాట.
ఇంకా కొంచెం ఏదన్నా డెకర్ చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. హాస్పిటల్కి అలా ఇలా తిరుగుతున్నాను కదా, అందుకని చెప్పేసి ఏమీ చేయట్లేదు అనమాట.
ఈరోజు ట్యూస్డే కదా, ఇంకా అందుకని చెప్పి ఏమీ వండుకునే పని లేదు కదా అని చెప్పి ఇంకా ఇవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయని చూపించాను కదా. ఫస్ట్ అయితే దివాన్ మీద బెడ్షీట్ వేసేసి ఆ తర్వాత బట్టలు మడత పెడదామని అనుకున్నాను. లిటరల్గా చెప్పాలంటే ఫ్రైడే రోజు వరకు మడత పెడతానే ఉన్నానండి. కొన్ని కొన్ని కొంచెం వీక్నెస్గా ఉంది. అలాగే పొద్దున్నే వెళ్ళిపోతున్నాను ఈ మధ్యన, ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ అంతా బయలుదేరిపోతాను ఇంట్లో నుంచి. కొంచెం పనులు సాయంత్రం మళ్ళీ ఎయిట్ థర్టీ అలాగ వస్తున్నాను అనమాట. టైం కొంచెం ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది మళ్ళీ. హెల్త్ వైజ్ కూడా పర్వాలేదు. కాకపోతే టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడటం వలన తడుచుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా తడుచుకుంటూ వచ్చేసరికి ఇంకా చిరాకు వచ్చేస్తుంది. ఇంకా బట్టలు మడత పెడతాం ఎందుకులే అని చెప్పి పక్కన పాడేస్తున్నాను. అలా జరిగిందనమాట. ఇంకా అందుకని చెప్పి లిటరల్గా ఫ్రైడే వరకు ఆ బట్టలు అలా మడత పెడతానే ఉన్నాను. బేసిక్గా నాకు దివాన్ ఇది చాలా కలిసి వచ్చిన దివాన్ అనమాట. మేము ఎప్పుడో ఒక సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయి ఉంటుంది ఈ దివాన్ తీసుకుని. ఇది ఏం వుడ్ అనేది కూడా తెలీదు, కాకపోతే బాగా కలిసి వచ్చింది. దీని మీద కూర్చోవడం అలాంటివి కూడా ఏమీ చెయ్యను, జస్ట్ బట్టలు వేయడము ఇలాంటివి తప్ప ఇంకేం చెయ్యను అనమాట. కానీ ఇది నాకు అమ్మడం ఇష్టం లేదు, కలిసి వచ్చినవి కొన్ని కొన్ని మంచిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇది ఇలా ఉంచుకున్నాను. ఇంకొకటి దివాన్ మీదకి నేను బెడ్షీట్స్ కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలాగా మారుస్తూ ఉంటాను. సో కొంచెం మంచిగా అనిపిస్తుంది, ప్లస్ లుక్ కూడా ఉంది. ఇప్పుడు దివాన్ ముందర ఒక ఏమంటారు కింద మ్యాట్స్ ఉంటాయి కదా, అలాంటివి వేద్దాము. మ్యాట్ అని కాదు కానీ జూట్ మ్యాట్స్ లాగా వస్తున్నాయి కదా, అలాంటివి వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎన్ని బట్టలు పోగేసానో చూసారా. ల్యాప్టాప్ ఏమో అక్కడ పెట్టాను, ల్యాప్టాప్ బ్యాగ్ లేదు. ఏం పట్టుకెళ్ళాలి ఏం పట్టుకెళ్ళాలి ఎలా పట్టుకెళ్ళాలి అని ఆలోచించుకుంటున్నాను. ల్యాప్టాప్ బ్యాగ్లో ఇదిగో ఈ చెత్త అంతా ఉంటుందన్నమాట. నాకు ఈ చాక్లెట్ దొరికింది. ఈ చాక్లెట్ హర్షిత అని మీరు చూస్తారు నా వీడియోస్లో, తను ఇచ్చిందనమాట ఎప్పుడో ఒకసారి. అది ఇప్పటి వరకు ఇందులో ఉందన్నమాట. ఇది కాకుండా ఇంట్లో పనులు చేసినప్పుడు రంపం ఒకటి చిన్న చిన్న మేకులు తీసుకున్నాను. అవి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే బ్యాగ్లో ఉన్నాయి. అవి ఎక్స్చేంజ్ చేద్దాం అనుకున్నాను కానీ అవి ఇవ్వలేదు, ఇంక ఇలా ఉంచేసాను. ఇంకా ఇవన్నీ నా బ్యాగ్లో ఉంటాయన్నమాట నార్మల్గానే. తవ్వకాలు తవ్వి తవ్వి తవ్వితే ఒక ఐడియా వచ్చింది. అదేంటి అని అంటే
లైమ్ రోడ్ అనుకుంటా వెబ్సైట్. ఎప్పుడో నేను భారతీయ అక్సాలో పని చేసినప్పుడు అనమాట లైమ్ రోడ్లో బట్టలు గట్టా ఆర్డర్ చేసేదాన్ని. అప్పట్లో ఒక బ్యాగ్ తీసుకున్నాను నేను. అది నేను వాషింగ్ మెషిన్లో కూడా ఉతికేస్తాను అనమాట. ఆ బ్యాగ్ క్లాత్ బ్యాగ్, అందుకని చెప్పి దాన్ని వాషింగ్ మెషిన్లో కూడా ఉతికేస్తాను. అందులో పట్టుకుని వెళ్ళాను అనమాట. ఆ బ్యాగ్ వచ్చేసి గోను సంచి ఉంటుంది కదా, గోను సంచి కంటే దారుణంగా అందులో అన్నీ కూరి కూరి పట్టుకొని వెళ్తే చాలా చిరాగ్గా కనిపిస్తుంది. కానీ నాకు ఇంక ఆప్షన్ లేదు అది తప్ప. లేకపోతే కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవరు, అందులో పట్టుకెళ్ళాలి. ఈ రెండు ఆప్షన్సే మిగిలినవి. ల్యాప్టాప్ బ్యాగ్ నాకు ఆఫీస్లో అడిగితే ఏదో పాతది ఏదో ఇచ్చారు, నాకు అది తీసుకోవడం ఇష్టం లేదు బేసిక్గా, అందుకని చెప్పి తీసుకోలేదన్నమాట. ఇంకా వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాను. చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో, గిన్నెలు కూడా సర్దలేదు అని చెప్పి. ఇంకా ఇందులో ఫిల్ చేసి పట్టుకుందాము. నేను చెప్పాను కదా ఈ మధ్యన ఇందులో స్టోర్ చేసిన వాటరే తాగుతున్నాము అని చెప్పి. యాక్చువల్గా ఇప్పుడు ఫిల్టర్స్లో కూడా ఇవి వచ్చేసినాయి కదా, రాగి ట్యాంక్ ఉన్నది వచ్చింది అని విన్నాను. మరి అది ఎంతమంది వాడుతున్నారా అనేది అయితే తెలియదు, కానీ రాగి ట్యాంక్స్ వచ్చినాయి అని చెప్పి అయితే విన్నాను. అది కూడా యురేకా ఫోర్బ్స్ ఆక్వాగార్డ్ వాళ్ళే. మరి ఎంతమంది వాడుతున్నారు, మీరు ఏమన్నా యూస్ చేస్తున్నారా అనేది తప్పకుండా చెప్పండి. అలాంటివి ఉంటే ఇలాంటివి స్టోర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదని నా ఒపీనియన్. బ్యాగ్ గురించి చెప్పాను కదా, పింక్ కలర్ స్ట్రైప్స్ ఉన్న బ్యాగ్ ఉంది కదా, అదే అనమాట. మొన్న బట్టలు కొనుక్కున్నానని చూపించాను కదా, దానికి వచ్చిన కవర్. నిజం చెప్పాలంటే ఇప్పుడు ప్లాస్టిక్ కవర్స్ కూడా ఎవ్వరు ఇవ్వట్లేదండి. ఇంకా మొన్న బట్టలకు వచ్చిన కవరు బట్టలు తీసి మిషన్ మీద పెట్టేసి ఆ కవర్లో ల్యాప్టాప్ పెట్టి ఆ కవరు బ్యాగ్లో పెట్టాను. ఇంత చేశాను అనమాట. మళ్ళీ వర్షం పడితే అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే కవరు ఈ కవర్లో ల్యాప్టాప్ బండి డిక్కీలో పెట్టేసి బ్యాగ్ పైన అలా పెడుతున్నాను అనమాట. ఈ వర్షాకాలం ఇంత భయంకరంగా ఉంటుంది. లక్కీగా ఏంటంటే ఇంటికి వచ్చేటప్పుడు పడుతుంది వాన, వెళ్ళేటప్పుడు జస్ట్ డ్రిజిల్ అవుతుంది, కానీ అంత ఎక్కువ తడిసిపోమన్నమాట. అలా అయినా పర్వాలేదు, కానీ వెళ్ళేటప్పుడు పడింది బాగా అంటే ఇంకా రోజంతా టైం వేస్ట్, మనకి చిరాకు, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి జాకెట్ అనమాట. వర్షం పడుతున్నా కానీ నేను జాకెట్ వేసుకోనండి, అందుకే అంత అలా తడిసిపోయి వస్తున్నాను. ఆఫీస్ దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం పడుతుంది, మధ్యలోకి వచ్చేసరికి ఎక్కువైపోతుంది. ఇంకా అందుకని ఎక్కడ ఆగాలి అని చెప్పేసి వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటున్నాను. నేను ఫోన్ మాట్లాడతాను, నిజం చెప్పాలి అని అంటే ఫోన్ మాట్లాడుతానే బండి నడుపుతాను, ఫోన్లో ఏమన్నా వస్తే లిఫ్ట్ చేస్తాను. కాకపోతే ఏంటంటే
ఆల్రెడీ రెండు సార్లు పడ్డాను కదా, అందుకని కొంచెం జాయిగా నడుపుతాను అనమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వెళ్తాను. ఈ మధ్యన ఏంటంటే నెక్లెస్ రోడ్ నుంచి వెళ్తున్నాను ప్రతిరోజు కూడా. కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, ప్లస్ కొంచెం జాయిగా వెళ్ళినా ఫాస్ట్గా వెళ్ళినా పర్వాలేదు. ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఎక్స్ట్రానే వస్తుంది అది, కానీ అలాగ వెళ్తున్నాను అనమాట. సో బ్యాగులు అయితే రెడీ చేసేసాను. చెప్పాను కదా ఈరోజు ఏం తినను, మంగళవారం నాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఈరోజు డే వన్, ఈ మంత్ స్టార్టింగ్ డే కాబట్టి కొంచెం ఎక్కువ పని ఉండదు. సాయంత్రం త్వరగా వచ్చేద్దామని నేను ఏ రోజైనా కానీ సాయంత్రం త్వరగా పని చేసేసుకొని వచ్చేద్దామని అనుకుంటాను, కానీ ఇంట్లో ఈ పని చేయాలి ఆ పని చేయాలి అని అనుకుంటా, కానీ అది హైలీ ఇంపాసిబుల్ అండి. ఇంకా సాయంత్రం ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీ అలాగ వచ్చాను ఈరోజు కూడా. వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత ఈరోజు ఉర్లీలో పువ్వులు వేస్తున్నాను. బేసిక్గా మొన్న సాటర్డే రోజు వెంకన్న బాబుకి పూజ చేసుకుందామని చెప్పి పువ్వులు తీసుకొని వచ్చాను. కానీ ఇంకా ఆ రోజు చేయకూడదని చెప్పి ఇంకా చేయలేదన్నమాట. పువ్వులు ఉన్నాయి కదా అని చెప్పి ఇలా యూటిలైజ్ చేస్తున్నాను, పాడైపోతాయి కదా లేకపోతే అని చెప్పి. ఈ ఉర్లిని దీపావళి టైంలోనే ఎప్పుడో తీసుకున్నాను. మంచిగా ఉంటుంది, సిమెంట్ రంగు కలర్ బాగుంటుంది. ఇందులో ఇంకా వైట్ అండ్ ఎల్లో కలర్ చామంతులు ఉంటే అవి ఇంకా ఫిల్ చేస్తున్నాను అనమాట. వేరే ఉర్లీస్ కూడా పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు పని ఎక్కువైపోతుంది అని చెప్పి వేరే ఉర్లీలు అయితే పెట్టలేదండి. నిజంగా కొంచెం తక్కువ పని ఉండేలాగానే చూసుకుంటున్నాను ఇంట్లో కూడా, అంత ఎక్కువ కష్టపడకుండా. అందుకే బట్టలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మడత పెడతానికి వారం రోజులు టైం తీసుకున్నాను. ఈ వర్షాలు ఒకటి, మనం ఇంట్లో ఉన్నప్పుడు వర్షం రాదు, ఇంట్లో లేనప్పుడు వర్షం వస్తుంది, బట్టలు ఆరేయడానికి కూడా లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ నేనే కాదు చాలామంది ఫేస్ చేస్తుంటారు. మోస్ట్లీ ఎవరైతే జాబ్ చేస్తారో వాళ్ళు బాగా రిలేట్ అవుతారేమో అనుకుంటున్నాను. ఇంకా ఉర్లి కూడా ఫిల్ చేసేసాను. ఒక్కటే ఒక గులాబీ పువ్వు ఉంది, ఇది ఆరెంజ్ కలర్. ఇంక ఇది కూడా పెట్టేసి మనకి ఆర్చ్ ఆర్చ్ అంటున్నా ఎలివేట్ చేశారు కదా హాల్లో, సింక్ తీసేసిన కాడ, ఇంకా అక్కడైతే పెడదామని అనుకున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చి మహంకాళి టెంపుల్ ఉంటుంది సికింద్రాబాద్లో, ఆ గుడి ముందర అమ్మితే ఊలెంది తీసుకున్నాను అనమాట. బాగుంటుంది అది. దాని కింద ఇది పెట్టాను అనమాట. ఇలా చూస్తే లుక్ చాలా బాగుంది, బయట అయితే ఇంకా బాగుంది. యాక్చువల్గా నాకు ఫోన్ కింద పడేస్తూ ఉంటాను కాబట్టి కొంచెం క్లారిటీ తగ్గుతుంది నా ఫోన్లో, ఇంకొక ఫోన్ కొనుక్కోవాలి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.